నెల్లూరు నగరంలోని జర్నలిస్టు భవన్ నందు ఈరోజు మధ్యాహ్నం విలేకరుల సమావేశాన్ని షేక్ కాజా మస్తాన్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం తమ తల్లి గారికి జరిగినటువంటి పరిస్థితి ఎవరి తల్లికి కూడా జరగకూడదు అని ఆవేదనతో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
తీసుకెళ్ళామండి. హాస్పిటల్ పేరు రేష్మా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఆ హాస్పిటల్లో టి రమణయ్య అనే ఒక డాక్టరు మా అమ్మగారికి హెర్నియా ఉందని చెప్పి చెప్పారు. దాంతో ఆయన ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారండి. కొన్ని రోజుల తర్వాత హెర్నియా ఆపరేషన్ చేయాలి అని చెప్పారు ఆయన. సరే ఆపరేషన్ చేస్తారు కదని చెప్పేసి ఆరోగ్యశ్రీ కింద రెయిన్బో హాస్పిటల్కి ఆయన రిఫర్ చేశారండి. రిఫర్ చేసిన తర్వాత స్కాన్ రిపోర్ట్స్ తీశారు. స్కాన్ రిపోర్ట్స్లో అమ్మకి క్యాన్సర్ కణాలు ఉన్నట్టు వచ్చింది. ఆయన ఆ విషయం మాకు చెప్పకుండా సర్జరీ చేసేసాడు. అమ్మ రెండు నెలలు నరకయాతన అనుభవించి చనిపోయారండి. ఏదైతే ఆ స్కాన్ రిపోర్ట్స్ మాకు చూపించకుండా ఇట్లా ఈ విధంగా చేశాడో మాకు చాలా అన్యాయం జరిగింది. ఆ విషయము నేను అమ్మ చనిపోయిన తర్వాత ఆయన అడిగాను నేను, సార్ మా అమ్మగారు ఎందుకు చనిపోయారు? తర్వాత నేను స్కానింగ్ రిపోర్ట్స్ ఇంకోసారి తీపించడం జరిగింది. నాకు డౌట్ వచ్చి ఆయన టెన్షన్ పడుతూ వణుకుతూ మాట్లాడాడు. ఇంకోసారి స్కానింగ్ రిపోర్ట్స్ తీపిస్తే దాంట్లో స్కానింగ్లో అమ్మకి క్యాన్సర్ ఉన్నట్టు వచ్చింది. మేము అడిగాము, సార్ దీంట్లో క్యాన్సర్ ఉన్నట్టు ఉంది, మీరు ఎట్లా ఆపరేషన్ చేశారు, క్యాన్సర్ ఉంటే చేయకూడదు అంట కదా అని చెప్పేసి అడిగితే, లేదు మస్తాన్ ఆపరేషన్ ముందు లేదు, ఉంటే నేను చేయను, ఇది సడన్గా ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అన్నారు. నేను అడిగాను, సరే సార్ మీరు సర్జరీకి ముందు ఏదైతే ఆ స్కాన్ రిపోర్ట్ ఉందో నాకు ఇవ్వండి, అది చూసి దాంట్లో మీరు చెప్పినట్టే క్యాన్సర్ లేకపోతే మేము సైలెంట్ అయిపోతాం సార్ అంటే, ఆయన లేదండి మా దగ్గర రిపోర్ట్ లేదు, విజయవాడకి పంపించేసాము, మా దగ్గర ఎందుకు ఉంటుంది, ఆరోగ్యశ్రీ వాళ్ళకి పంపించేసాము అన్నారు. రెయిన్బో హాస్పిటల్ వాళ్ళని అడిగితే అదే చెప్పారు. కానీ మాకు డౌట్ వచ్చి ఎక్కడైతే స్కాన్ రిపోర్ట్ తీసారో అక్కడికి వెళ్ళి ఆ స్కాన్ రిపోర్ట్ అనేది తీసుకొచ్చామండి. దాంట్లో చూస్తే సర్జరీకి ముందు క్యాన్సర్ ఉంది. ఇంకా దాంతో మేము సంబంధిత అధికారులను కలిసామండి, పోలీస్ డిపార్ట్మెంట్ని కలిసాము, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము. ఒక ఒకటిన్నర సంవత్సరం తిరిగినా కూడా ఎవరు న్యాయం చేయలేదండి. ఏపీ మెడికల్ కౌన్సిల్ వాళ్ళని అప్రోచ్ చేశాము. వాళ్ళు ఎంక్వైరీ పెట్టి ఒక కమిటీని పెట్టి డాక్టర్స్తో వాళ్ళు తెలిసింది ఏంటంటే, ఈ డాక్టరు క్యాన్సర్ ఉండగా ఇలా చేసాడు, ఇలా చేయకూడదని చెప్పి అతన్ని సస్పెండ్ చేశారండి త్రీ మంత్స్. ఆ త్రీ మంత్స్ సస్పెన్షన్ అనేది చాలా తక్కువ అండి, మాకు అది న్యాయమే కాదు అసలు. ఎందుకంటే అంతకుముందు చాలా మందిని ఇలానే చేస్తున్నారు. దానికి సంబంధించిన ప్రూఫ్స్ నా దగ్గర కూడా ఉన్నాయి, నేను ఆ స్టేట్మెంట్స్ కూడా తీసుకొని ఉన్నాను.
ఏపీ మెడికల్ కౌన్సిల్ నివేదిక ఉంది మీ దగ్గర.
మా ఉందండి, ఇది ఏపీ మెడికల్ కౌన్సిల్ యొక్క సస్పెన్షన్ ఆర్డర్స్ అండి. ఇది త్రీ మంత్స్
మీరు లా మీరు లా స్టూడెంట్ కదా, ఎందుకు లీగల్ ప్రొసీడ్ అవ్వలేదు?
పూర్ణ పూర్ణ అతనికి చెప్పి పూర్తి వినిన తర్వాత క్వశ్చన్ చేయండి.
లీగల్గా అంటే
మధ్యలో అతను డిస్టర్బ్ అవుతుంది.
ఇది ఏపీ మెడికల్ కౌన్సిల్ వాళ్ళ సస్పెన్షన్ ఆర్డర్స్ అండి. మొత్తం ఐదు డేట్స్ ఫైవ్ డేట్స్లో ఎంక్వైరీ జరిగింది. మమ్మల్ని ఆ డాక్టర్ని పిలిచి ఎంక్వైరీ జరిగింది. వాళ్ళు ఒక కమిటీ పెట్టుకొని almost one year two months enquiry చేశారు. చేసి కొన్ని ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయండి, వాళ్ళ వాటన్నిటికీ పంపించాము. వీళ్ళందరూ ఎంక్వైరీ చేసి ఫైనల్గా అతన్ని సస్పెండ్ చేశారు. అది కూడా త్రీ మంత్స్ ఏనండి. ఒక మనిషి ప్రాణం త్రీ మంత్స్ అయినా అదొకసారి ఆలోచించి, మనందరికీ తల్లి ఉన్నారు, ఒక్కసారి ఆలోచించండి మీరు.
ఒక మనిషి ప్రాణం త్రీ మంత్స్. నాకు నేను మీ మీడియా మిత్రులందరినీ కోరుకునేది ఒకటే, మా తల్లికి జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు. ఇలాంటి కేసులు ఇంకా చాలా ఉన్నాయండి. నేను డైరెక్ట్గా వెళ్ళి ఎంక్వైరీ చేశాను పేషెంట్ ఫ్యామిలీస్తో. ఆ రెయిన్బో హాస్పిటల్లో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి. ఎట్లా అంటే గవర్నమెంట్ నుంచి వచ్చిన డబ్బులు వాళ్ళు ఇస్తున్నట్టు ఒక ఫోటో తీసుకొని ఇస్తున్నట్టు ఒక ఫోటో తీసుకొని మళ్ళీ రిటర్న్ తీసుకుంటారు. అదొక క్రైమ్. చాలా ఇష్యూస్ జరుగుతున్నాయండి. నేను సిబిసిఐడి వాళ్ళని కోరుకునేది ఏంటంటే అక్కడ సమగ్ర విచారణ జరి జరిపి ఏదైతే ఉన్నాయో ఎంతమంది ఆయన దగ్గర ఆ రెయిన్బో హాస్పిటల్లో ఈ టీ రమణయ్య అనే వీళ్ళిద్దరి దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ ఎంతమంది బతుకున్నారు, ఎంతమంది చనిపోయారో లిస్ట్ తీస్తే మీకే తెలుస్తుందండి. ఈ త్రీ మంత్స్ సస్పెన్షన్ అనేది మాకు అసలు న్యాయమే కాదు. అతన్ని పర్మనెంట్గా సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ రెయిన్బో హాస్పిటల్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదండి ఇప్పటి వరకు. ఆ హాస్పిటల్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి మీ మీడియా మిత్రుల సహాయం కూడా మాకు కావాలండి. మా కుటుంబానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా భార్య చనిపోవటానికి కారణం అట్టి రమణయ్య. ఆయన చనిపోయిన తర్వాత నాకు మనస్థిమితం లేకుండా పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. నా పరిస్థితి బాగలేదండి. నేను ఏం మాట్లాడటానికి కూడా నాకు అర్థం కావటం లేదు. దయచేసి ఈ రెండు విషయాలు మాత్రం ఆ టీ రమణయ్య వల్ల నాకు అన్యాయం జరిగింది. ఇలాంటి అన్యాయం ఎవరికి కూడా జరగకూడదని నేను కోరుకుంటున్నానండి. నాకు న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి.
D M H O का बोला, D M H O का वो चाहिए, ए पी मेडिकल काउंसिल का आया है वो भी बोला, ए पी मेडिकल काउंसिल.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.